Hi hi.
అయితే వైజాగ్ లో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది ఇప్పుడు. karachi బేకరీలు ఏవైతే ఉన్నాయో మనకు చాలా ఫేమస్ అయ్యింది, మనకు తెలుసు. టేస్ట్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. ఆ పేరు తీసేయాలి, ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు అని చెప్పేసి గొడవ చేస్తారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అది ఎంతవరకు కరెక్ట్ అన్న?
కంపల్సరీ తీసేయాలి karachi bakery అని. ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి ఇలా మన దేశం పేర్లు మన రాష్ట్రాల పేరు మనం ఏదో పెట్టుకుంటే బాగుంటది.
ఉమ్,
ఎక్కడో పాకిస్తాన్ ఉన్నటువంటి karachi ని తీసుకొచ్చి మన ఇండియాలో పేరు పెడితే ఎట్లా అండి?
ఉమ్,
ఇవాళ తీసుకుంటే మన ద్వారానేమో అన్ని కావాలి వాళ్ళకు, బిజినెస్ కావాలి, మన అది కావాలి, పేరు అనేది ఇవాళ ఉన్నప్పటికీ కూడా ఇవాళ అక్కడ రాష్ట్రం ఆ పేరు పెట్టుకోవడం సరికాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే తక్షణం ఆ పేరు తొలగించాలా.
ఉమ్,
ఇవాళ 25 మందిని పుల్వామా దాడి కానీ, పహల్గామా దాడి కానీ, ఇతర జమ్మూ కాశ్మీర్ ఉన్నటువంటి అనేకమైనటువంటి బిఎస్ఎఫ్ జవాన్ల మీద కానీ, ఇండియన్ ఆర్మీ మీద కానీ అనేకమైనటువంటి దాడులు చేసి వాళ్ళని కొట్టడాలు, వాళ్ళు చంపడాలు చేసినప్పటికీ కూడా ఆ దేశం పేరు ఏ విధంగా పెట్టుకుంటారండి?
ఉమ్,
కంపల్సరీ ఆ పేరును మార్చాలి.
ఉమ్,
మార్చి ఇండియా పేరు పెట్టుకో, అంత ఉంటే అదే కాదు. ఇప్పుడు హైదరాబాద్ పేరు పెట్టుకో, బెంగళూరు పేరు పెట్టుకో, తమిళనాడు పేరు పెట్టుకో, జమ్మూ కాశ్మీర్ అని పెట్టుకో.
ఉమ్, ఉమ్.
మన దేశం కాబట్టి నువ్వు ఏ పేరునే పెట్టుకో తప్ప, కానీ పక్క దేశం పేరు పెట్టుకుంటా అని చెప్పేసి పక్క దేశం పేరు పెట్టుకోవడం కరెక్ట్ కాదు. ఎంత ఫేమస్ అయినా కూడా దేశంకు ఇబ్బంది కలిగించిన పనులు చేసిన, దేశంకు ఉన్నటువంటి ప్రజలకు ప్రాణ నష్టం చేసినందుకు కంపల్సరీ వారి పేరు నుంచి. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే గిట్ట చైనా వాళ్ళు మన పైన దాడి చేస్తే గిట్ట మనము చైనా మార్కెట్లో అన్ని డిలే చేసాం.
చైనా మార్కెట్ తీసేసాం మొత్తం.
అది
స్మార్ట్ మార్కెట్.
ఏమంటారు, టిక్ టాక్, తర్వాత వచ్చేసి ఈ పబ్జి గేమ్లు అవి ఇవి ఉంటే గిట్ట అవన్నీ కూడా గవర్నమెంట్ బ్యాన్ చేసింది కంపల్సరీ. అదే విధంగా ఈ పేరును కూడా మార్చాలని చెప్పేసి నువ్వు తెలియజేస్తున్నావు. ఎందుకంటే నువ్వు పేరు మార్చాలి, అడ్వర్టైజ్మెంట్ చేసుకో. ఈ పేరు నుంచి ఈ పేరు మారుస్తున్నాం, మన దేశానికి ఇబ్బంది చేసినటువంటి ఈ అక్కడి దేశం వాళ్ళ పేరు కాబట్టి కంపల్సరీ పేరు మనం తీసేయాలని చెప్పి చేయాలి. ఈ పేరు తీసేస్తే చాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నా.
సో ఇండియన్స్ లో ఉన్న గొప్ప విషయం, ఎక్కడ టేస్ట్ ఉన్నా అది ఎంకరేజ్ చేసి అక్కడికి వెళ్ళి కొనడం అనేది జరుగుతుంది. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్నవి డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదంటారా?
ఆ పాకిస్తాన్ ఉన్నటువంటి లుచ్చగాళ్ళకి తెలియదు కదా.
ఉమ్,
ఇవాళ నువ్వు నీ పన్ను చేసినావు, ఇవాళ 26 మందిని చంపినావు.
ఉమ్,
చంపిన తర్వాత ఏం సాధించినావు? ఇవాళ రాష్ట్రం దేశం మొత్తం పాకిస్తాన్ అడక తినే స్థితికి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇవాళ నీకు అన్నం పెట్టేటువంటి తల్లి లాంటి భారతదేశాన్ని నువ్వు ఇట్లా చేస్తే గిట్ట ఇవాళ మన దేశంతో విడిపోయినప్పుడు నువ్వు ఏ విధంగా ఉండాలా?
ఉమ్,
ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు అన్నదమ్ములకి విడిపోదామని అన్నదమ్ములకి విడిపోయినావా లేదా?
ఉమ్, ఉమ్,
నువ్వు అదేవిధంగా రెండు దేశాలు విడిపోయినప్పుడు అన్నదమ్ములకు ఉండాలి కదా, మా దేశంకు మీకు ఏమైనా కూడా అని చెప్పి అన్నదమ్ములకు ఉండాలి కదా.
ఉమ్,
ప్రజల ప్రాణాలు తీయడము, ఉగ్రవాద దాడి చర్యలు చేయడము ఇది సరికాదు.
ఉమ్, ఉమ్.
కంపల్సరీ ఇట్లాంటి పేర్లు కంపల్సరీ ఉండడం అది కాదు, తీసివేయాలి, తీసేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.